Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో అయితే మనం దౌలతాబాద్ ఇక్కడైతే ఒక పని మీద వచ్చేసినాము. అయితే ఇక్కడ మేము వెళ్తున్న టైంలో ఇక్కడ షాప్ అయితే కనిపించింది ఒకటి అన్న వాళ్ళది. ఈ షాప్లో అయితే చిన్న పిల్లలకు పెద్దవాళ్ళకి అందరికీ బట్టలు అయితే కనిపించినాయి. ఇంకా మేమైతే ఇక్కడ గ్లౌజులు అండ్ పిల్లలకు రెండు, నేను మా అమ్మాయికి రెండు పాయింట్స్, అబ్బాయికి రెండు పాయింట్స్ ఇట్లా అయితే నేను తీసుకున్నా. అయితే ఇంకా తీసుకుంటున్నా ఇక్కడ షాప్లోనే బాగున్నాయి. ఇక్కడైతే చాలా అంటే చాలా ఉన్నాయి. చిన్నపిల్లలకైతే ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు. చిన్నపిల్లల బట్టలు అయితే ఎగ్దాం మస్తు అనిపిస్తున్నాయి బట్టలు చూస్తే. మేమైతే ఇక తీసుకుంటున్నాము. ఇక మళ్ళీ అటుగడైతే ఇంకా ఒక టీషర్ట్ తీసుకుందాం అనుకున్నాము, కానీ మనకు కొంచెం టైట్ ఉందని చెప్పేసి తీసుకోలేదు. చిన్నపిల్లలకైతే చెప్పొచ్చు ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్లీ సూపర్ ఉన్నాయి అనుకోవచ్చు, బాగుంది. ఓకే, మీరు కూడా వీలైతే దౌలతాబాద్ ఇక్కడ మీరు కూడా ఉండుంటే మీరు కూడా అన్న వాళ్ళ షాప్లోకి వెళ్ళైతే షాపింగ్ చేసుకోవచ్చు. ఓకే, చూద్దాం ఇప్పుడైతే. ఈ రెండు కలర్స్ ఏమన్నా
ఏమో ఒక ప్యాకెట్లో రెండు వస్తాయి, ఏమొస్తాయి కలర్.
కలర్స్ ఇంకా వేరే వేరే ఉన్నాయి.
సాక్స్ లాంటివి అవి అంతేయా? సాక్సులు ఎన్ని ఎన్ని సంవత్సరాలు? టూ ఇయర్సా? Two years.
ఇవి కలర్స్ మన పల్సర్ ఎంత ఉంటుందో
ఎందుకంటే
నేను కరెక్ట్ చెప్పాలంటే నేను దాని నుంచి వచ్చింది నేను చేయాలి.
అవునా?
మీరు ఆడపల్లి కదా, అది ఇది మన ఊరు తిరుమల.
అట్లనా? ఆరేపల్లి మా తిరుమల.
మేము కూడా ఏమైనా షాపింగ్ చేస్తే పెట్టుకోవాలి.
ఎయిట్ ఇయర్స్.
నేను ఫోటోలో చూపిస్తాను, అబ్బాయి
హైట్ ఎంత ఉంటుంది?
నాకు
వస్తారు.
ఉంటాడు
ఉంటాడు. ఎయిట్ ఇయర్స్ జనరల్గా అయితే మామూలుగా వస్తుంది.
బాగుందా? కానీ కొంచెం లూజుగా అయిపోతాయి, బాగా టైట్ ఉంది. ఒకప్పుడు ఇంత బుర్ర మంచిగా ఏర్పడుతుందిరా పొడ. ఉండనారా? నీకు నిజంగా పెయ్యి ఉంటుంది మంచిగా, ఏదైనా సెట్ అవుతారా? కరెక్ట్ ఉన్నది కదా. ఇవి నేను ఇవి తీసుకుని షెడ్డీలు అది ఇప్పేసిన టీ షర్ట్ ఒకటి ఏ జర లూజ్ తీసుకురా అన్నదనే మంచిగా ఉంది. కానీ నంబర్ చూడు ఒకసారి, ఫస్ట్ దాని నెంబర్ చూడు. దీని నెంబర్ చూసి వేరే నెంబర్ కొన్ని వస్తే గిస్తే ఏదో కరెక్ట్ సెట్ అవుతుంది. గిసొంటి చేసుకో ఎందుకురా పేద అది చిన్నగా ఉంది, అది నీకు వాడు ఈ అమ్మ అంటే నా సైజు నువ్వు ఉన్నది ఇప్పుడు నువ్వు చూసింది ఇది కరెక్ట్ సెట్ అవుతుంది. కరెక్ట్ ఎట్టేస్తావు నువ్వు?
నేను
ఇట్లుంటాయి ఇంకా ఇప్పటిదాకా ఎట్లుందిరా, ఇప్పుడు చెప్పు ఎట్లుందో.
చీర దొరుకున్నట్లేదు, చీర లెక్కనే ఉంది. ఆవు.
బాగుందా ఇది? ఇది బాగుందా?
బాగుంది.
వెచ్చగా ఉంటాయా మరి? ఏ ఇది పెద్దగా ఉందిరా నాయన, మనకైతే కనిపిస్తుంది. మూడు చూద్దామా? దీని దగ్గర రెండు డిఫరెంట్ ఉన్నాయి సైజు నీకు. దగ్గర చూడిగా మనకు యాక్చువల్ మనకి ఈ సైజ్ వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఇది ఉందా ఇప్పుడు? ఈ వెనక పెద్దగా లేదు, ఫస్ట్ పట్టుకుంది కదా. మరి వస్తాయరా మరి ఇంటికి పోయినాక ఏమైనా తేడా పోతుందా? మళ్ళీ తేడా మన తర్వాత దాకా వచ్చే కాలం వస్తుంది. మరి దగ్గర దగ్గర అట్లే అనిపిస్తుంది, ఒక దగ్గర దగ్గర ఉంది. దీని నంబర్ ఏమైనా వేస్తేనేమో స్టిక్కర్ మనకు తెలుస్తుంది. అది దీని ఉందిరా ఎక్సెల్ అని ఉంది. దీని ఏముందిరా? దీని ఏ నంబర్ లేదు దీని మీద. దీని ఏమని అనుకోని సైజ్ చూడు, సైజ్ అన్నీ ఒక తిరుగున్నాయి చూడు. అన్నీ ఒక తిరుగుంటే గీ చాక్లెట్ కలర్ తీసేయి, అది పింక్ కలర్ తీసేయి.
ఇవి రెండు సేమ్ సైజు.
రెండు సేమ్ సైజా? ఈ రెండే ఉన్నాయి, జర కలర్ఫుల్ ఉంటుంది ఎందుకంటే వాటి కదా. లేక వైట్ ఒకటి చాక్లెట్ కలర్ తీసేద్దాం మరి.
మూడు ఉన్నాను.
ఏ మూడు అరా వద్దు, అన్నీ ఒకటి తీసుకొస్తే మళ్ళీ ఇంటి కూడా ఉంటుంది. ఇక గోవింద్ క్రోకింగ్ తెచ్చి రెండా మూడు ఎందుకు నాన్న, మూడు వద్దు.
రెండు చాలా మూడు.
అయితే ఈ వైట్ దాని నుంచి పెద్ద దాని నుంచి ఏమైనా ఒకటి ఉంచు. కానీ ఈ పెద్ద అయితే ఏమనిపిస్తుంది నాకైతే, ఈ సైజే బేకర్ అనిపిస్తుంది. చూడు ఆ వైట్ పక్క చూడు, ఈ వైట్ దాని సైజుని బట్టి చూడరా ఒకటి. ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి చాలా అయితే చాలా బట్టలు ఉన్నాయి. చిన్నపిల్లల కంటే బాయ్స్కి ఉన్నాయి, లేడీస్కి ఉన్నాయి. అయితే మేము అక్కడ సెక్షన్లో అయితే బాయ్స్ లేడీస్ తీసుకున్నాము, చిట్టిది చిట్టికి తీసుకున్నాము.
పెద్దగా ఉంది మళ్ళీ.
ఇక్కడ సైడ్ అయితే అబ్బాయికి చూస్తున్నాము.
ఈ కలర్ చెప్తారు.
చూశారు కదా ఇప్పటిదాకా పాయింట్స్ అయితే చాలా ఉన్నాయి. కాకపోతే చూసే టైం ఉండాలి కానీ ఫుల్ అంటే ఫుల్ బట్టలు దొరుకుతాయి ఇందులో మనకు.
పెద్దగా ఉన్నది.
ఎవరికైనా సరే మన చిన్నపిల్లలకైతే ఎక్సలెంట్ బట్టలు ఉన్నాయి. మళ్ళీ చలికాలం కాబట్టి పెద్ద పాయింట్లు తీసుకోవచ్చు.
ఈ బ్లూ కలర్ ఇప్పటిదాకా తీసింది కానీ కలర్ చేంజ్ వేరే.
టీ షర్ట్లు కూడా ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. మేమైతే చూస్తున్నాం ఇక్కడ.
దాని తెల్లగా ఉంటే మనోడు ఆయనతో సరే అయిందంటే కథ కథకు వచ్చేస్తాయి ఆల్రెడీ.
ఓకే మీరైతే మీరు కూడా అందుబాటులో ఉంటే తీసుకొచ్చుకోరు ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఈ డిఫరెంట్ కలర్ ఉంది ఒకసారి, అది కూడా అంతేనా? ఇది సైజు రెండు ఒక తిరిగి ఉండే, ఒక కలర్ మీద కలర్ రెండు ఒకటి కంపల్సరీ ఉండేవి. పెద్దనే ఉంది, రెండు ఒక తిరిగి ఉన్నాయి కదా. గిటు ఉందిరా అదే కలర్ లేదు. ఇదిగో ఏ అది ఇంకా పెద్దగా ఉన్నాయి.
జర్ర
కవర్ అయితే ఎత్తి.
సరిపోతాయా?
तू बच्चे के वो बोले नहीं सॉक्स।
దాయిగా ఈ రెండు దాలా ఇవి ఇంతేనా? కాస్ట్ ఎంత పడుతుంది అడుగుతుంది ఫస్ట్.
Twenty five rupees का।